Different different brands ఉండొచ్చు.
so brands తీసుకోవచ్చు అండి, అన్ని ప్రీమియం క్వాలిటీస్లో ఉంటాయి. సో కింద వచ్చేసి రిబ్ వచ్చేసిందండి, హ్యాండ్స్ కూడా రిబ్ ఉంటుందా అన్న? Okay, nice nice.
Ninety nine నుంచి start.
Eight ninety nine నుంచి స్టార్ట్ అయిపోతాయా? Okay. So price wise quality అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి, అవైలబుల్గా ఉంటుందండి.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
ఇంటర్నేషనల్ బ్రాండ్, ఇండియన్ బ్రాండ్స్ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి. ప్రతి ఒక్కటి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. సేమ్. హలో బ్రో, నమస్తే, ఎలా ఉన్నారు బ్రో?
నమస్తే అన్న, చాలా మంచిగా ఉన్నాం అన్న.
సూపర్. మన స్టోన్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి ఒకసారి.
ఓకే అన్న, మన స్టోర్ లొకేషన్ వచ్చేసి దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ కమాన్ లోపల వచ్చిన second left Shri Gayatri college కింద ఉంటుంది అన్న మన What and X.
What N X అని ఉంటుంది. Super. So luxury clothes కోసం, మనకి యాక్సెసరీస్ కోసం డెఫినెట్లీ ఈ స్టోర్ అయితే విజిట్ చేయండి. సో ఈరోజు ఏం చూపిస్తున్నారు బ్రో?
ఈ ఈరోజు అన్న చాలా ఉన్నాయి మన దగ్గర. టీ షర్ట్స్ కూడా ఉన్నాయి ఇట్లా collar neck, different different brands ఉండొచ్చు.
కాలర్ నెకా? Okay. So brands తీసుకోవచ్చు అండి, అన్ని ప్రీమియం క్వాలిటీస్లో ఉంటాయి. సో కింద వచ్చేసి రిబ్ వచ్చేసిందండి, హ్యాండ్స్ కూడా రిబ్ ఉంటుందా అన్న? Okay, nice nice. ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ ఉంటుందా?
అవునన్న, ఇగో ప్రతి దాంట్లో సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి.
సో అన్నీ ఎస్ బ్రాండ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్లలో ఉంటాయండి. ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ప్రీమియం క్వాలిటీస్లో ఉంటాయి.
ఇవి ఏదైతే బ్రాండ్ తెలుసా, different.
Yes. So most trending brand అండి ఇది, పీపుల్స్ ఫేవరెట్ బ్రాండ్ అనమాట ఇది రీసెంట్గా అయితే. సూపర్. అంటే ఏ కాస్ట్ నుంచి ఉన్నాయి bro collar neck?
Eight ninety nine నుంచి స్టార్ట్.
ఎయిట్ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ అయిపోతాయా? Okay. So price wise quality అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అన్ని, బ్రాండింగ్ అలగ్ అలగ్ వస్తుంది. ఇది ఒకటి బ్రాండ్, దీనికి ఇట్లా షోల్డర్ పైన బ్రాండింగ్ వస్తుంది.
ఎస్. ఓకే.
అన్నిట్లో సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి అన్న.
సో ప్రతి బాండ్లో బ్రాండ్లో ఒక్కొక్క మోడల్ మాత్రమే చూపిస్తున్నారు. అండ్ ఫుల్ స్ట్రెచబుల్ ఉంటాయి అన్ని ఇవన్నీ.
ఫుల్ స్ట్రెచ్ ఉంటుంది.
ఎస్. సో క్వాలిటీ అయితే డెఫినెట్లీ టాప్ నాచ్ ఉంటుంది. విజిట్ చేసి క్వాలిటీ చెక్ చేసుకోండి. సో నార్మల్ నార్మల్ వాటితో కంపేర్ అయితే చేసుకోకండి. మనం ఏ ప్రైస్ పెడితే అలాంటి క్వాలిటీ వస్తుందండి.
ఈ మొత్తం టీ షర్ట్సే అన్న, అన్ని ప్రీమియం టీ షర్ట్సే మొత్తం.
సో మళ్ళీ చెప్తున్నాను. సో తక్కువ బడ్జెట్లో టూ హండ్రెడ్లో త్రీ హండ్రెడ్లో వచ్చే క్వాలిటీ ఇక్కడ కంపేర్ చేసుకోకూడదు. ఎస్. సో డెఫినెట్లీ విజిట్ చేయండి. వీళ్ళ రివ్యూస్ కూడా ఉంటాయి, వీళ్ళ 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 పేజ్ కూడా ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ పేజ్.
అవునన్న, ఇగో ఇట్లా ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి.
ఓకే,
మళ్ళీ హై బ్రాండ్స్ ఉంటాయి మొత్తం, మొత్తం ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.
ప్రీమియం క్వాలిటీస్లో ఉంటాయి. చూపించే ప్రతి ఒక్కటి డిఫరెంట్ బ్రాండ్ ఉందండి, డిఫరెంట్ డిజైన్ ఉందండి. సో ఎన్ని కలెక్షన్ ఓన్లీ శాంపిల్స్లోనే ఎన్ని కలెక్షన్ పెట్టారు చూసుకోవచ్చు ఒకసారి.
మేడం
అది కూడా ఓన్లీ కాలర్ నెక్లో. మళ్ళీ ఇది దీనిలో డిఫరెంట్ బ్రాండ్ కలెక్షన్ ఇంకా చూపించండి అన్న.
ఇగో అన్న చూపిస్తున్నాను.
ఎస్.
ఈ బ్రాండ్ తెలుసు?
సో మన దగ్గర ఆన్లైన్ డెలివరీ కూడా ఉంటుంది కదా?
అవునన్న, ఆన్లైన్ డెలివరీ ఉంటుంది. ఎక్కడైనా సరే అవుట్ ఆఫ్ కూడా పంపిస్తాము, అబ్రాడ్ కూడా.
Yes, not only India, out of abroad కావాలన్నా పంపిస్తారండి. సింగిల్ పీస్ కూడా మీకు కావాలంటే డెలివరీ చేస్తారు. మీకు డెఫినెట్లీ నచ్చుతుంది మీకు వీళ్ళ స్టోర్ అయితే, ఎందుకంటే హ్యూజ్ క్వాంటిటీలో మంచి కలెక్షన్ మంచి క్వాలిటీలో మెయింటైన్ చేస్తుంటారు.
ఇగో ఇది మొత్తం అబ్రాడ్దే అన్న, ఈ మొత్తం పార్సల్ అబ్రాడ్దే.
పార్సలా ఎన్ని తీసుకుంటారా అన్న పార్సల్స్?
అవునన్న, One lakh twenty thousand అయింది.
okay. బిల్లా?
అవును, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అయింది.
వావ్.
కస్టమర్ వచ్చి తీసుకోండి పంపిస్తా అని చెప్పారు, అందుకని మేము పెట్టేసినాం పక్కకి.
Okay, super super. ఇలా సెలెక్ట్ చేసుకుంటారండి ఆన్లైన్ నుంచే. అంటే వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకుంటారా అన్న?
అవునన్న, video call facility.
Video call facility ఉంటుంది, సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్లో చాలా ఆర్టికల్స్ అయితే ఉన్నాయి. ఇది ఇందాక చూపి ఇంకా డిఫరెంట్ బ్రాండ్ అనమాట. క్వాలిటీ ఒకసారి చూసుకోవచ్చు. ప్లెయిన్లో లేకపోతే ప్రింటెడ్లో మోస్ట్లీ మోస్ట్ ఆఫ్ the బ్రాండ్స్లో మనకి బ్రాండ్ నేమ్ అయితే కంపల్సరీ ఉంటుంది. సో టోటల్ ప్లెయిన్ షర్ట్స్లో కావాలంటే కూడా ఉంటాయా అన్న? కాలర్ నెక్లో?
టోటల్ ప్లేన్ కూడా ఉంటాయి అన్న. ఇగో ఇది ఉంటుంది చూడు, మొత్తం స్టిచ్లెస్ అనమాట ఇది.
సో మినిమల్ లోగో బ్రాండ్, స్టిచ్లెస్ స్టిచ్లెస్ ఉంటుంది మొత్తం fabric. Okay okay, nice nice. చూసుకోవచ్చండి. సైజెస్ ఏమేమి ఉంటాయి అన్న?
స్మాల్ టు డబల్ ఎక్స్ఎల్ దొరికిపోతాయి అన్న దీంట్లో అయితే.
స్మాల్ టు డబుల్ ఎక్స్ఎల్
నార్మల్గా అయితే మన దగ్గర స్మాల్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు టీ షర్ట్స్ అవైలబుల్ ఉంటాయి.
ఉన్నాయా?
ఇగో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కూడా ఉన్నాయి. ఇది ఒక print.
Okay, Nice.
ఇట్లా చూపించుకుంటూ పోతే చాలా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే, బ్రాండ్స్ ఆల్మోస్ట్ ఎన్ని బ్రాండ్స్ ఉండొచ్చు బ్రో ఇది ఇక్కడ?
ఒకసారి కంపల్ అన్నీ ఉంటాయి అన్న, ఆల్మోస్ట్ చాలా బ్రాండ్స్ ఉన్నాయి.
మనకి బయట దొరికే ప్రతి బ్రాండ్ అవైలబుల్గా ఉంటుందని, ఇంటర్నేషనల్ బ్రాండ్, ఇండియన్ బ్రాండ్స్ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి. ప్రతి ఒక్కటి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. సేమ్ లైక్ మనకు ఒరిజినల్స్లో ఎలా ఎలాంటి క్వాలిటీ ఉంటుందో సేమ్ టు సేమ్ అలాంటి క్వాలిటీ ఉంటుంది.
ఇగో ఇట్లా డ్రై ఫ్రూట్ కూడా ఉంటాయి.
క్వాలిటీ ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు, డెఫినెట్లీ ఇంప్రెస్ అవుతారు క్వాలిటీ వైజ్, ప్రైస్ వైజ్ కూడా. సో మనకి ఏ ప్రైస్ పెడితే ఆ ప్రైస్ క్వాలిటీ వస్తుందండి ఎక్కడైనా సరే. కాకపోతే వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటి అంటే కలెక్షన్ అండి. సో మంచి ఎక్కడ లేని కలెక్షన్ అనేది తీసుకొస్తూ ఉంటారు వీళ్ళు. హ్యూజ్ క్వాంటిటీలో ఉంటాయి కాబట్టి మీకు ఇన్ని కలెక్షన్లో ఏదైనా చూస్ చేసుకోవచ్చు. జస్ట్ శాంపిల్కి మాత్రమే ఇంత పెట్టారండి ఇక్కడ. అండ్ మన స్టోర్ టైమింగ్స్ ఏముంటాయి బ్రో?
మన స్టోర్ టైమింగ్ మార్నింగ్ లెవెన్ నుంచి వెళ్ళి నైట్ టెన్ వరకు ఉంటాం మనం.
మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ టెన్ వరకు ఉంటుంది.
నైట్ టెన్ వరకు ఇండియా
ఆల్ ఓవర్ ఇండియాతో పాటు ఇంటర్నేషనల్ మనకి డెలివరీ అనేది ఉంటుంది. యాక్సెసరీస్ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి. సో అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్సెసరీస్ వీడియో కానీ ప్రతి ఒక్క వీడియో మీకు అవైలబుల్గా ఉంటుంది. సో రెగ్యులర్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి మన ఛానల్లో.
కలెక్షన్స్ ఇట్లా షర్ట్స్లోనే మొత్తం ఇట్లా హ్యాంగ్ చేసి కూడా ఉంటాయి, ఇట్లా బాక్సెస్ కూడా ఉంటాయి.
షర్ట్స్లోనే కానీ ఇదంతా
ఇగో ఇవి మొత్తం కలెక్షన్ అన్న.
ఇవన్నీ కలెక్షన్ Okay, nice.
ఇగో ఇట్లా ప్యాటర్న్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, దీంట్లోనే కాదు. ఇగో ఇట్లా డబుల్ పాకెట్.
డబుల్ పాకెట్లో కూడా. ఓకే.
ఒకవేళ దా ఇట్లా హ్యాంగ్ చేసిన దాంట్లో నచ్చకుంటే దీంట్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు కస్టమర్స్.
సో నార్మల్గా కాంబో ఆఫర్స్ ఉంటాయి కదా అన్న?
అవునన్న,
ఓకే, త్రీ త్రీ అలా పర్చేస్ చేస్తే కాంబో ఆఫర్స్లో ఉంటాయండి.
కాంబో ఆఫర్స్ కూడా ఉంటాయి.
సెట్స్లో తీసుకోవచ్చు. సో పార్టీ వేర్ టైప్లో మనకి ఆఫీస్ వేర్లో, ఫార్మల్స్లో అన్ని టైప్స్లో దొరికేస్తాయి వీళ్ళ దగ్గర.
ఇగో యూఎస్ పోలో అన్న స్కానబుల్ ఆర్టికల్ ఉంటుంది.
ఓకే, నైస్.
ఇది ఒకటి. ఇట్లా కాకుండా ఇగో ఇట్లా ప్యాకింగ్ కూడా వస్తాయి షర్ట్స్ కొన్ని,
ఓకే, సూపర్. సో ఇవంతా కలెక్షన్ అండి, చూడొచ్చు ఒకసారి. Almost up to five X L వరకు ఉంటాయి కదా మన దగ్గర?
especially white అన్న. అవును, స్మాల్ నుంచి వెళ్ళి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు దొరికిపోతుంది, టీ షర్ట్స్ అయినా షర్ట్స్ అయినా.
ఎస్, సూపర్ అన్న.